Indian star hero Saif Ali Khan ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు. Indian star hero Saif Ali Khan ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు.
Indian star hero Saif Ali Khan ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు. ఇండియన్ స్టార్ హీరో సైఫ్ అలీఖాన్ ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు.
Indian star hero Saif Ali Khan ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు. Indian star hero Saif Ali Khan ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు.
Indian star hero Saif Ali Khan ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు. ఇండియన్ స్టార్ హీరో సైఫ్ అలీఖాన్ ను కత్తితో పొడిచి గాయపరిచిన వ్యక్తి ఎట్టకేలకు దొరికాడు. అతన్ని ముంబై పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ అతను ఎవరు? ఎందుకు ఈ దాడి చేశాడు? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ముంబైలోని బాంద్రాలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. జనవరి 16న తెల్లవారుజామున 2:30 ఓ దొంగ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చొరబడి అతనిపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. అందుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు సైఫ్ అలీఖాన్ ను లీలావతి ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దొంగ సైఫ్ ని 6 సార్లు కత్తితో పొడిచాడని సమాచారం. దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని, సైఫ్ పై దాడి చేసే ముందు ఇంట్లో పనిచేసే వారిని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశాడని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ అడ్డుకోవడంతో ఆయనపై దాడి చేసి పరారయ్యాడు. 12వ అంతస్తు నుండి దొంగ కిందికి వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. దీంతో దొంగను పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలను ఏర్పాటు చేశారు. సైఫ్ ఇంటి సెక్యూరిటీ గార్డులు, ఇంట్లో పనిచేసే వారిని కూడా పోలీసులు విచారించారు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనానికి వచ్చాడా లేక సైఫ్ ని చంపడానికి వచ్చాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు.